తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఇప్పుడు మన టాలీవుడ్లో పాన్ ఇండియా సినిమాల ట్రెండ్ అనేది విపరీతంగా నడుస్తోంది. చిన్న పెద్ద అని తేడా లేకుండా ఇండస్ట్రీలో ఉన్న హీరోలందరూ పాన్ ఇండియా ప్రాజెక్టులే వరుసబెట్టి చేస్తున్నారు. పాన్ ఇండియా అపీల్ కలిగిన స్టోరీలను ఎంపిక చేసుకుని దానికి గ్రాఫిక్స్ జోడించి ప్రేక్షకులకు ఒక డిఫరెంట్ సినిమాటిక్ అనుభూతిని ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. కేవలం భారీ బడ్జెట్తోనే కాదు, తక్కువ బడ్జెట్లో కూడా మన టాలీవుడ్ మేకర్స్ క్వాలిటీ సినిమాలను అందిస్తున్నారు. హనుమాన్ అండ్ కార్తికేయ వంటి సినిమాలు వండర్స్ క్రియేట్ చేయడంతో ఇతర చిన్న హీరోలు కూడా పాన్ ఇండియా ట్రెండ్ని ఫాలో అవుతున్నారు. ఇలాంటి వారి జాబితాలో ఇప్పుడు లేటెస్ట్గా సుడిగాలి సుధీర్ కూడా చేరిపోయినట్లు వార్తలు వస్తున్నాయి. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. సుధీర్ కూడా ఒక pan india project చేస్తున్నట్లు ఇండస్ట్రీలో ప్రచారం జరుగుతోంది. అది కూడా సాధారణ కమర్షియల్ ప్రాజెక్ట్ కాదు, సూపర్ హీరో జానర్లో ఉండబోతోందని టాక్ వినిపిస్తోంది. ఎలాగైతే హనుమాన్ సినిమాలో హీరో తేజ సజ్జా హనుమంతుడి పవర్స్ పొంది సూపర్ హీరో అవుతాడో, అలాగే ఈ సినిమా కూడా పురాణాల నేపథ్యంలో ఉంటుందని, సుధీర్కి ఒక అజ్ఞాత శక్తి నుంచి పవర్స్ వస్తాయని అంటున్నారు. ఒక అప్కమింగ్ డైరెక్టర్ ఈ ప్రాజెక్ట్ తీసేందుకు ప్రణాళికలు రచిస్తున్నట్లు సినీ వర్గాల్లో మాట్లాడుకుంటున్నారు. ఇది సూపర్ హీరో జానర్ కావడంతో ఒక పెద్ద నిర్మాణ సంస్థ ఈ సినిమాను నిర్మించేందుకు ముందుకొచ్చినట్లు తెలుస్తోంది. ఈ మధ్యకాలంలో వస్తున్న సినిమాలు రామాయణం, మహాభారతం వంటి పురాణాల గురించి మాట్లాడుకునేలా చేస్తున్నాయి. ఇదే ఆ కొత్త డైరెక్టర్లో ప్రేరణ కల్పించిందని, ఈ ప్రాజెక్టు తీయాలన్న ఆలోచనను పుట్టించిందని చెప్పుకుంటున్నారు. ఈ సినిమా సుడిగాలి సుధీర్కు సరిగ్గా సెట్ అవుతుందన్న ఉద్దేశంతో అతనితోనే తీయాలని ఆ డైరెక్టర్ ఫిక్స్ అయినట్లు తెలిసింది. ఇంకేముంది, ఈ ఆలోచన తట్టిన వెంటనే అతడు సుధీర్ని కలవడం, ఈ ప్రాజెక్ట్ ఓకే అవ్వడం జరిగిపోయాయని ఇండస్ట్రీ టాక్. ఎలాగైతే భారీ ప్రాజెక్టులు విజువల్ వండర్గా రూపొందుతున్నాయో అలాగే దీనిని కూడా తీర్చిదిద్దాలని ప్లాన్ చేస్తున్నారట. బడ్జెట్ తక్కువే అయినప్పటికీ గ్రాఫిక్స్ విషయంలో రాజీ పడకుండా క్వాలిటీ కంటెంట్ అందించేలా ప్రణాళికలు రచిస్తున్నారట. అయితే ఈ ప్రాజెక్టు గురించి ఇంతవరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. కేవలం సోషల్ మీడియాలో మాత్రమే ఈ ప్రచారం జరుగుతోంది. ఒకవేళ ఇదే నిజమైతే మాత్రం ఈ దెబ్బతో సుడిగాలి సుధీర్ కూడా పాన్ ఇండియా హీరోగా అవతారం ఎత్తుతాడని చెప్పుకోవచ్చు.
ఇదిలా ఉండగా గాలోడు సినిమాతో మంచి విజయం సాధించిన సుడిగాలి సుధీర్ ప్రస్తుతం గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ అనే సినిమా చేస్తున్నాడు. విశ్వక్సేన్తో పాగల్ అనే సినిమా తీసిన నరేష్ కుప్పిలి డైరెక్షన్లో ఈ సినిమా రూపొందుతోంది. ప్రస్తుతం ఇది నిర్మాణ దశలోనే ఉంది. ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలీదు, కానీ డిసెంబర్లో రావచ్చని టాక్ వినిపిస్తోంది. ఇది మాస్ కమర్షియల్ జానర్లో రూపొందుతుండడం, దివ్యభారతి అందం తోడవ్వడంతో ఈ సినిమాకు మంచి క్రేజ్ ఏర్పడింది. మరి ఆ అంచనాలకు తగినట్టు ఇది ఆకట్టుకుంటుందా లేదా అనేది వేచి చూడాల్సిందే.
అయిపోయి.